హరే కృష్ణ. ఇది మీ వెంకటపతి వాసుదేవదాస్ ఇస్కాన్ సంస్థ నుండి మనము శ్రీకృష్ణుని చేరే మార్గం ఇవాళ రెండవ రోజు మనము పేజ్ నెంబర్ 4 మనం చదువుతూ ఉన్నాము. బృందావనంలోని గోపికలతో శ్రీకృష్ణుని రాసలీలల గురించి తరచుగా మనం వింటాము. అది భౌతిక దేహాల నడుమ ఒనుగుడే పరస్పర సాధారణ వినయము కానే కాదు. పైగా అది ఆధ్యాత్మిక దేహాల ద్వారా ఒనుగుడే భావనియమము. దీనిని అర్థం చేసుకోవడానికి మనిషి కొంత తెలివిగలవాడే ఉండాలి. ఎందుకంటే నిజమైన సుఖమేమిటో తెలుసుకోలేని మూర్ఖుడు ఈ భౌతిక జగత్తులోనే సుఖాన్ని వాంఛిస్తాడు. చెరుకుగడ అంటే ఏమిటో తెలియని ఒక వ్యక్తి కథను భారతదేశంలో చెబుతూ ఉంటారు. ఆ చెరుకుగడను నమిలితే అతి తీయగా ఉంటుందని అతనికి చెప్పబడింది. ఆహా, అది ఎట్లా ఉంటుంది అని ఆ వ్యక్తి అడిగాడు. అది చూడటానికి వెదురు బొంగులాగా ఉంటుంది అని ఒకడు సమాధానమిచ్చాడు. దానితో మొదటి వ్యక్తి నానా రకాల వెదురు బొంగులను నమలడం మొదలుపెట్టాడు. ఇక వాడికి చెరుకుగడ తీయదనం యొక్క అనుభవం ఎట్లా కలుగుతుంది? అదేవిధంగా మనం సుఖాన్ని ఆనందాన్ని పొందటానికి ప్రయత్నిస్తున్నాము. కానీ మనం వాటిని ఈ భౌతిక దేహాన్ని నమలడం ద్వారా పొందే ప్రయత్నాలు చేస్తున్నాము. అందుకే సుఖం లేదు, ఆనందం లేదు. కొంతసేపు ఏదో కొంత సుఖానుభూతి కలిగితే కలగవచ్చు, కానీ అది నిజమైన సత్యమే కాదు. అది తాత్కాలికమైనది. అది ఆకాశంలో మనం చూసే మెరుపు లాంటిది. వెలుగులాగా అది క్షణకాలం కనిపించినా నిజమైన కాంతి దాని అతీతంగా ఉంటుంది. నిజానికి సుఖమంటే ఏమిటో తెలియకపోయే కారణంగానే మనిషి నిజమైన సుఖం నుండి దారి తప్పుతాడు. హరే కృష్ణ. జయ శ్రీల ప్రభుపాద్. మనము ఇక్కడ ఇవాళ వింటా ఉన్నాము, రాసలీల అనే పదాన్ని మనము సాధారణ జనుల యొక్క ఆడ మగ మధ్యలో కలయికలో మనం వాడుతూ ఉంటాము, చాలా అపహాస్యం చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మనం వింటూ ఉన్నాము, రాసలీల అన్నది ఆధ్యాత్మిక శరీరాల మధ్య కలిగే అనుభూతి రాసలీల. ఇలా భౌతిక జగత్తు శరీరాలతో కూడుకున్నది కాదు అని మనం తెలుసుకోవాలి. మనిషి ఏం చేస్తూ ఉన్నాడు? సుఖాన్ని ఈ దేహం ద్వారా ఆనందాన్ని పొందాలని తపన పడుతూ ఉంటాడు. కానీ మన జీవితంలో మనం విశ్లేషించుకుంటే మనకు తెలిసి వస్తుంది, ఈ దేహపూరితమైన సుఖము ఆనందము తాత్కాలికంగా ఉంటుంది. ఇక్కడ మనకు భారతదేశంలో ప్రసిద్ధి చెందిన ఒక కథ ఇక్కడ వింటా ఉన్నాము.
చెరుకు గడ తీయగా ఉంటుందని ఒకటి చెప్పడం జరిగింది. ఇంకో వ్యక్తి అడుగుతాడు, ఇది ఎలా ఉంటుంది అంటే ఆ వ్యక్తి చెప్తాడు, ఇది వెదురు బొంగులాగా ఉంటుంది చూడడానికి అని చెప్పినప్పుడు ఆ వ్యక్తి తనకు కనిపించే వెదురు బొంగు లాంటి ప్రతి కట్టెను కూడా తీసుకొని నమిలేవాడు. అలా నమిలి ఇదే చెరుకు గడ రుచి అని భ్రమలో ఉంటాడు. ఇలా ఈ కథ ద్వారా మనకు అర్థమవుతా ఉంది, మనకి నిజమైన సుఖం ఏమిటో, నిజమైన ఆనందం ఏమిటో తెలియదు కాబట్టి ఈ చెరుకు గడని కూడా వాడు ఎప్పుడు కూడా రుచి చేయలేదు కాబట్టి వాడికి ఎప్పుడు కూడా ఈ ఆనందము సుఖము ఎలా ఉంటుందో తెలియకుండా ఉండిపోతూ ఉన్నాడు. దీని ద్వారా మనం తెలుసుకుంటున్నాం ఏమిటంటే, ఈ భౌతిక శరీరం ద్వారా మనం ఎప్పుడు కూడా పూర్ణ సుఖము ఆనందము తెలియకుండా ఉంటా ఉన్నాము. మరి రేపు తెలుసుకుందాము. మరి ఏ విషయాలు తెలుసుకుంటే మనకు పూర్ణ సుఖము గురించి అవగతమవుతుందో వేచి చూద్దాం రేపు. హరే కృష్ణ.